ఉంది దీనికి హితకారిణి సమాజానికి. దీనికి గతంలో ఎవరేం చేసినా కానీ మేము తెలుగుదేశంలో ఉండగా తర్వాత సల్లా శంకర్రావు గారు కానీ మే అందరం కూడా హితకారిణి సమాజాన్ని డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేశాం. ఇక్కడ ముఖ్యంగా మొట్టమొదటిగా వేదిక మీద ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే గారికి, అలాగే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ప్రెస్ వారికి అందరికీ నమస్కారాలు.
లో ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఒక మంచి నోడల్ ఆఫీసర్ వెయ్యాలన్నది ఒకటి. వచ్చేది పుష్కరాలు. వీరేశలింగం పంతులు గారు ఏదైతే వందల కోట్ల విలువైన ఆస్తిని ఈ రోజు సమాజ హితం కోసం, విద్యా వ్యవస్థ కోసం, ఈ రోజున మన ఊరు బాగు కోసం ఇచ్చినప్పుడు ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఇచ్చిన ఆస్తి విలువని ప్రజలకి తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఈ తరం వాళ్ళకి కూడా తెలియచేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఈ తరం వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఈ రోజు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు. ఏకేసీ విద్యా సంస్థలు ఆయన పేరు మీద పెట్టారంటే ఏకేసీ అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితిలో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. తెలియచేయాలి. తెలియచేయడం కోసమే ఈ రోజున ఏదైతే ఏకేసీ కాలేజ్ దగ్గర ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని అతి దగ్గరలో ప్రతిష్ఠింపచేసే కార్యక్రమం కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఎంతమందికి తెలుసు ఆర్ట్స్ కాలేజ్ లో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు చదివారని ఎంతమందికి తెలుసు? ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత 57 ఎకరాలు ఈ రోజు ఏదైతే ఆర్ట్స్ కాలేజ్ కానీ, ఏదైతే వై జంక్షన్ లో కలెక్టర్ బంగ్లా కానీ ఆయన మొట్టమొదటి సంతకం పెట్టి ఈ రోజున ఆర్ట్స్ కాలేజీకి ఇచ్చారు చదివిన దానికి అనేది ఎంతమందికి తెలిసిన అంశం? తెలియట్లా. తెలియచేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి తెలియచేయాల్సిన బాధ్యత. మీ పైన ఆ బాధ్యత ఉంది. తెలిసిన వాళ్ళు ఉన్నారు, చైర్మన్గా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి దగ్గర నుంచి వాళ్ళ అనుభవాలు, వారి యొక్క తెలిసిన నాలెడ్జ్ అంతా కూడా తీసుకొని మీరు దాన్ని ఆస్వాదించి మంచిగా పనిచేయాలి. ఇది మీరు ఎప్పుడైతే ఈ పనిని ఆస్వాదించగలుగుతారో మీరు మెరుగైన ఫలితాలు తీసుకురాగలుగుతారు. మీరు ఎప్పుడైతే ఈ పదవి ఇచ్చారు చాలని కూర్చుంటారో మీ వైపు ఏ విధమైన చూపులు కూడా ఉండవు. మీరు పని చేస్తే కూటమి ప్రభుత్వం మీ వైపు చూస్తుంది, మీకు మరింత ప్రోత్సాహం ఇస్తుంది. కానీ పదవులు వచ్చిన తర్వాత నాకు పదవి వచ్చింది, కార్డు ముందు పేరు నా పేరు తర్వాత ఒక పొజిషన్ వచ్చింది అనుకుంటే అక్కడితో సరి. నేను కూడా నాకు ఎమ్మెల్యే వచ్చింది, నా నాన్నకి అది ఉంది, నా అమ్మకి ఇది ఉంది, నా భార్యకి అది ఉంది అని చెప్పి నేను కూర్చుంటే ఈ 15 నెలల్లో నేను చేసిన పని ఈ రోజున అవ్వకపోదును. కాబట్టి ప్రతి ఒక్కరూ పని చేయాలి. అవకాశం వచ్చిందంటే అది నీ పైన బాధ్యత. ఆ బాధ్యతను నువ్వు నిస్వార్థంగా నువ్వు నిర్వర్తించగలిగితేనే ప్రజలు గుర్తు పెట్టుకుంటారు, ప్రజలు మనసులో ఉండగలుగుతారు, విద్యార్థులు మిమ్మల్ని హర్షిస్తారు. ఆ ఆలోచనతో మీరు పనిచేయాలని కమిటీ వారిని కోరుతూ మంచి కార్యక్రమాలు చేయండి. అలుమ్ని ఉంది, గతంలో ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ నమ్మకం క్రియేట్ చేయండి. నమ్మకం క్రియేట్ చేయగలిగితే వాళ్ళు వచ్చి వాళ్ళు
వీరేశలింగం పంతులు గారు రాజలక్ష్మి దంపతులచే స్థాపించబడిన ఈ హితకారిణి సమాజ్ చైర్మన్కి రెండోసారి మళ్ళీ చైర్మన్గా చేసే అవకాశం నాకు ఇచ్చిన ఆదిరెడ్డి కుటుంబానికి ఎప్పుడు కూడా నా ధన్యవాదాలు. అలాగే రెండోసారి అవకాశం వచ్చినందుకు నిజంగా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. 2018లో నేను 2016లో రాజమండ్రికి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను యాజ్ ఏ డాక్టర్గా. 2016లో అప్పారావు గారు, వాసు గారు అన్నప్పుడు గణికృష్ణ గారు కూడా నాకు చదువుకున్న వ్యక్తి చైర్మన్గా ఉండాలి అని చెప్పి నాకు అవకాశం ఇవ్వడానికి వచ్చినప్పుడు నిజంగా నేను అలానే నా కుటుంబ సభ్యులు కూడా భయపడ్డారు. ఎందుకంటే ప్రొఫెషనల్గా డాక్టర్గా ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేశాడు, మళ్ళీ పొలిటికల్గా డైవర్షన్ అనేది వస్తే ఎక్కడ ప్రొఫెషనల్గా దెబ్బతింటాడో, ప్రాక్టీస్ పాడవుతుందని నిజంగా కుటుంబ సభ్యులు నేను అందరం కూడా భయపడ్డాం. కానీ ఆ రోజున వెనకనే ఉండి ఆదిరెడ్డి అప్పారావు గారు అలానే ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, వీడికి అన్నీ ఎలా చేయాలి ఏంటని నడిపిస్తాం, ముందుండి నడిపిస్తామని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నా వెనకాలే ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ సేవా కార్యక్రమం చేయాలన్నా, ఎలా చేయాలన్నా సరే ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా నేర్పించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు తీసుకొస్తూ మళ్ళీ ఈ రోజు నాకు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. మొదటిసారి ఇచ్చినప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పారు, నీకు అతి చిన్న వయసులో ఎంతోమంది హితకారిణి సమాజ్ చైర్మన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎంతో అనుభవం ఉన్న వాళ్ళే మాత్రమే ఉన్నారు. మొట్టమొదటిసారిగా అధికరణ కింద తీసుకోకు, ఇది ఒక బాధ్యతగా తీసుకో అని చెప్పడం జరిగింది. ఆ రోజున అదేవిధంగా పనిచేశాం. దురదృష్టవశాత్తు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రావటం, కానీ ఎంతో కొంత మన అదృష్టవశాత్తు రాజమండ్రిలో అప్పుడు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే అవ్వటం మాకు కొంత ఊరటనివ్వటం జరిగింది.
నెగ్గిన వెంటనే సీజీఎఫ్ ఫండింగ్ ద్వారా భవానీ గారు అప్పటి ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే కింద ఎస్కేవిటి స్కూల్, ఇదే స్కూల్లో ఎప్పటి నుంచో కూడా టాయిలెట్స్ కాంప్లెక్స్ ఒకటే ఉంది, బాయ్స్ కంటూ లేడీస్ కంటూ సపరేట్గా లేకపోవడం, అది ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేయడం, ఆవిడ వాసు గారు ఇద్దరు కలిపి రావటం, వెంటనే ఇక్కడి నుంచే కారు ఎక్కించుకొని ఓఎన్జీసీకి తీసుకెళ్ళి ఒక 15 లక్షలు శాంక్షన్ చేసి ఎన్నో రిపేర్లు మరమ్మతులు ఉన్నాయని చెప్పి సీజీఎఫ్ ఫండ్స్ ద్వారా కాకినాడకి అనేకసార్లు తిరగడం జరిగింది. 4 కోట్లు ఫండింగ్ తీసుకురావడం జరిగింది. ఆ 4 కోట్లతో 8 ప్రాజెక్టులు స్టార్ట్ చేశామండి. ఒకటి బైపాస్ రోడ్లో ఉన్న ఎస్కేవిటి ఇంటర్ కాలేజ్ ఏదైతే శిథిలావస్థకు వచ్చిందో దాన్ని ఎలా యథావిధిగా ఎలా ఉన్నది అలాగే కన్స్ట్రక్షన్, అలానే ఉమెన్స్ హాస్టల్స్లో వాటర్ లీకేజెస్ ఉన్నాయని ఆ లీకేజెస్ గాను ఇక్కడ కూడా కొన్ని స్లాబ్ పనులు గాను, అలాగే వాష్రూమ్ కాంప్లెక్స్లు, ఆర్ఓ ప్లాంట్స్ అని చెప్పి చక్కగా 8 ప్రాజెక్టులు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. కరెక్ట్గా అవి పూర్తయ్యే సమయానికి మళ్ళీ నా టర్మ్ అయిపోవడం, తర్వాత వైసీపీ వాళ్ళు పాలక మండలి రావటం, వాళ్ళు ఏ విధంగా చేశారంటే మనం ఎక్కడైతే వాళ్ళు డెవలప్మెంట్ చేయకపోగా ఏదైతే మనం డిస్ట్రక్ట్ చేస్తున్న మెటీరియల్ ఉందో, పాత ఐరన్, తీసిన వుడ్ ఇవన్నీ అమ్ముకొని అక్కడి నుంచి తప్ప ఏ రకంగా కూడా డెవలప్మెంట్ అనేది ముందుకు తీసుకురాలేదు లేదు. అక్కడ చాలా పంతులు గారి ఆస్తులకి చాలా నష్టం వచ్చేలానే ఉంది జీవో. అది ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. ఒకసారి కమిటీ ఫామ్ అయ్యాక ఎండోమెంట్ మినిస్టర్తో వాళ్ళందరితో కూడా చర్చిద్దాం, ఎక్కడా కూడా పంతులు గారిది ఈ హితకారిణి సమాజం యొక్క వైభవం తగ్గకుండానే పనిచేద్దాం, రానున్న రోజుల్లో కూడా గతంలో ఎలాగైతే పనిచేసామో అలానే పనిచేయని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మళ్ళీ రెండోసారి నాకు ఈ అవకాశం రావడం జరిగింది. సో నాతో పాటు ఈ రోజున ప్రమాణ స్వీకారం చేస్తున్న నా బోర్డు మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు, ఆదిరెడ్డి ఫ్యామిలీ, అలానే కూటమి నాయకులు ఏదైతే నా మీద నమ్మకం ఉంచారో అదే నమ్మకాన్ని ప్రూవ్ చేసుకుంటూ కష్టపడి పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి కూటమి నాయకులకు, నా కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్కి, మీడియాకి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఓకేనా?